Hello friends, welcome to Indu's Creative Corner. Today's recipe moringa dosa. మునగాకుతో దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పొట్టు మినపప్పు యూస్ చేస్తున్నాను ఈ దోశలకి. పొట్టు తీయకుండా అలాగే వాడుతున్నాను దీంట్లో దోశలకి. ముందుగా పొట్టు మినపప్పు, జొన్నలు, అటుకులు అవన్నీ శుభ్రంగా కడుక్కొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. నానిన పప్పులన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ఫైవ్ ఫైవ్ అవర్స్ పుల పులియబెట్టుకోవాలి. ఈ పులిసిన దోశ పిండిలో ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మిరియాలు కొంచెం నూనెలో వేసి వేయించుకొని తర్వాత మునగాకు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకొని తీసి చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని దోశల పిండిలో కలిపి బాగా కలిపి దోశలు వేసుకోవడమే, అంతే. చాలా హెల్దీ అండ్ టేస్టీ దోశలు రెడీ. ఈ దోశలు చట్నీ లేకుండా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి దోశలు ఎలా వచ్చాయో ట్రై చేసి చెప్పండి. మునగాకు మనకి చాలా హెల్త్కి చాలా మంచిది కదా. ఈసారి ఇలాగా దోశలు వేసి ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Thank you friends. Please like, share and encourage my channel. Thank you.
Subscribe to my channel and hit the bell icon so you never miss any video from my channel.